Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గా ప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులు అందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకునుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ యుద్ధం నాటకం, బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం పాడిదొరంగి నే ప్రతిన పాలన చేయకున్న అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం నమో వీణాపాణి. నమో వీణాపాణి అనే రాగం. ఇది యాభై రెండవ మేళకర్త రామప్రియ రాగజన్యం నమో వీణాపాణి. స గ మ ద ని సా సా ని ద మ గ రే సా. ఈ రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, గా అంతర్గాంధారం, మా ప్రతిమధ్యమం, దా చతుశ్రుతి దైవతం, ని కైసిక నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణముకు వచ్చేసరికి పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, ప్రతి మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. సని ద మ గ రే సా. ఇది నమో వీణాపాణి రాగం. మిత్రులరా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. అలాగే నా ఛానల్ దగ్గర జాయిన్ బటన్ ఉంటుంది, ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి అక్కడున్న వీడియోలు తిలకించి నా ఈ పౌరాణిక రాగ కార్యక్రమ ఈ వీడియోల్ని ప్రోత్సహించడం కోసం నన్ను ముందుకు నడిపించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి వారితో చెబుతున్నటువంటి పద్యం నమో వీణాపాణి రాగంలో. మరునందన, నీవు నన్ను నన్ను ఎంతగా నొప్పించుట తగదు సుమా. పాడి దొరంగినే ప్రతిన పాలన సేయకయుండా. ఆంజనేయ, పాడి దొరంగినే ప్రతిన పాలన సేయకయున్నా మౌనిచే బూడిద పాలకు కులము పుణ్యము నీకగు హాని బాయుమి. ఈరేడు జగంబులం జనుల.
రేయింపవళ్ళును నిన్ను గొల్తురు నీవాలము కోరబోకుము, నీవాలము కోరబోకుము. సుకృతాత్ముడవయ్యదవీవు మారుతి. ఆ ఆ ఆ ఆ ఆ.